హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ అయితే ఎండ్ అయిపోతుంది కదండి, మరి మ్యాంగో సీజన్ కూడా ఎండ్ అయిపోతుంది కదా. మ్యాంగోస్తో వచ్చే రెసిపీస్ అన్నీ ట్రై చేసేసారా? మరి అందులో భాగమైన ఈ aamras puri కూడా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసేయండి, ఎందుకంటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బేసిక్గా మన సైడ్ ఈ కాంబినేషన్ చాలా తక్కువ, కానీ మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్ అటు సైడ్ అయితే మ్యాంగో సీజన్ వచ్చింది అంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్లోకి ఈ mango rasam పూరి అయితే ఉంటుందండి. మనకి బ్రేక్ఫాస్ట్లోకి ఆయిలీ ఫుడ్ వద్దు అలా అనుకుంటే లంచ్లోకి కానీ డిన్నర్లోకి కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. దీనికోసం ముందుగా mango rasam అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మ్యాంగోస్ బాగా పండినవి చక్కగా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని మీ రుచికి సరిపడినంత పంచదార వేసుకొని థిక్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోండి. దాని తర్వాత ఇంకేముందండి, అందరికీ వచ్చిన రెసిపీయే ఈ పూరీ రెసిపీ అనమాట. పూరీ చేసేసుకోవడమే. పూరి ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేసినా కూడా పొంగట్లేదు అలా అనుకుంటే ఖచ్చితంగా నాకు పూరీ రెసిపీ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను టిప్స్తో పాటు ఈ పూరీ రెసిపీ అయితే షేర్ చేస్తాను. పూరీలు అంటే జనరల్గా పొంగితేనే చాలా బాగుంటాయండి, అప్పుడే ఆయిల్ పీల్చకుండా మెత్తగా ఉంటాయి అన్నమాట. మీకు ఒకవేళ ఈ రెసిపీ కావాలి అనుకుంటే కామెంట్ చేసేయండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.